నా దేవుడే నా గురించి ఇంత జ్ఞాపకార్థంగా డైరీ రాసుకుంటున్నప్పుడు నా దేవుని జ్ఞాపకాలు నేను ఎంత రాసుకుని ఎంత జాగ్రత్త పెట్టుకోవాలి? నా గురించి నా దేవుడు ఇంత చక్కగా జ్ఞాపకార్థంగా ఒక గ్రంథాన్ని మెయింటైన్ చేస్తున్నాడే నా పరలోకమందున్న కన్న తండ్రి. మరి నేను నా తండ్రి యొక్క మనసులోని ఆవేదనతో కూడిన మాటలను ఎంత జాగ్రత్తగా భద్రపరచుకోవాలి? నువ్వు ఎంత జాగ్రత్త భద్రపరచుకుంటావో అంతగా దేవుడు నీ పట్ల ప్రేమ, జాలి, కరుణ చూపిస్తాడు. చాలా మంది నాకు దేవుడు కరుణ చూపించడం లేదు, జాలి చూపించడం లేదంటాడు. నువ్వు దేవుడిని ఎక్కువగా ప్రేమించు, దేవుని ఎక్కువగా ప్రేమించు. నీ పట్ల ఆయన ఎంత జాలి చూపుతాడంటే అసలు భూప్రపంచములో ఉన్న మానవాళందరూ ఆయన ప్రేమ ముందు సరి కారు. ఓకేనండి? కనుక యిర్మీయా గ్రంథం 30వ అధ్యాయం 3వ వచనం. యిర్మీయా గ్రంథం 30వ అధ్యాయము 3వ వచనం. యిర్మీయా గ్రంథం 30వ అధ్యాయం.